అటువంటి వన్ ఎయిటీలో వచ్చేస్తుందండి.
వన్ ఎయిటీ ఓన్లీ.
ఇటువంటి లెహెంగాస్ కి, బ్లౌజెస్ కి, శారీస్ కూడా టూ సైడ్స్ ఇటువంటి హ్యాంగింగ్స్ వాడుతున్నారండి.
ఒకటి కూడా ఉందండి.
లైక్రా కాటన్ అంటారండి, చాలా బాగుందండి. అండి ఇవన్నీ త్రీ ఫిఫ్టీ, ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేసినవి ఇప్పుడు టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అంటండి. ఇవన్నీ కూడా డిస్కౌంట్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నారండి.
ఫైవ్ నైంటీ,
ఫైవ్ నైన్టీ రేట్ అలా ఇప్పుడు త్రీ నైన్టీలో ఇచ్చేస్తున్నారండి.
త్రీ నైంటీ
కాంట్రాస్ట్ లేదు మాకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా చేసి ఓన్లీ త్రీ ఎయిటీ మాత్రమే అండి, ఆఫర్ లో వస్తుంది. వన్ ట్వంటీ మీటర్ ఉండేది ఇప్పుడు ఓన్లీ అరవై రూపాయలు వచ్చేస్తుంది అంటండి.
డిస్కౌంట్ ఉంది.
వన్ ట్వంటీ అండి, మూడు యాభై వన్ ట్వంటీ అంటండి.
అంతే అండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం రాజమండ్రి జెండా పంజా రోడ్డు అజంతా హోటల్ ఎదురుగా ఉన్న హీరా కట్ పీసెస్ అండ్ మ్యాచింగ్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ ఆల్ మ్యాచింగ్ క్లాత్ పై ఆఫర్స్ పెట్టారండి. ఈ ఆఫర్స్ పది రోజులు మాత్రమే అండి. వన్ ట్వంటీ ఉండే మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు అరవై రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. స్పేస్ సిల్క్, బాందని, జార్జెట్ ఇలా అన్ని రకాల ప్లెయిన్ శారీస్ మూడు వందల ఎనభైకి ఇచ్చేస్తున్నారండి. లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, హాఫ్ శారీస్కి డిజైనర్ ఫ్యాబ్రిక్ ఐదు యాభై, ఆరు యాభై, ఏడు యాభై ఉండే ఫ్యాబ్రిక్ ఇప్పుడు కేవలం రెండు యాభై, నూట ఇరవైలోనే ఇచ్చేస్తున్నారండి. ఈ ఆఫర్ పది రోజులు మాత్రమే అండి. ఎక్కడ ఎవరు ఇవ్వలేని ఆఫర్ వీళ్ళు ఇస్తున్నారండి. ఎవరు మిస్ అవ్వకండి. అంత మంచి ఆఫరు ఇంత తగ్గింపు ధరల్లో ఎవరు ఇవ్వలేరండి. అంత మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ ఏంటో అన్నీ చూద్దాం రండి ఇప్పుడు.
హాయ్ సార్, బాగున్నా అండి.
నమస్కారం మేడం గారు, బాగున్నారండి?
ఎలా ఉన్నారు?
ఇప్పుడు బాగున్నామండి.
బాగున్నారా?
ఇప్పుడు మా షాప్ లో ఆఫర్ ఉన్నారండి.
అదే ఆఫర్స్ అన్నారు, ఏంటి రమ్మన్నారు, ఏమేమి ఆఫర్స్ ఇచ్చేస్తున్నారా అని వచ్చానండి.
మా మా షాప్ పేరు హీరా కట్ సెంటర్ rajahmundry అండి. అది one eighty piece, two and half meter నూట ఎనభై టాప్ కి అండి. రంగ్ ప్రింట్ పోవు, సింక్ రావు, లైనింగ్ కూడా అక్కర్లేదు. ప్యూర్ ఖాదీ కాటన్ ఒరిజినల్ అండి. Die and dye full guaranteed అండి. Two and ఆహా వన్ ఎయిటీ ఓన్లీ మేడం గారు, వన్ ఎయిటీ చూడండి మా ఈ టైప్
Top two and half metres వచ్చేస్తుందండి, ఓన్లీ వన్ ఎయిటీ. బా చూడండి, ఫుల్ కలర్ గ్యారంటీ ఏంటండి, ఓన్లీ వన్ ఎయిటీలో వచ్చేస్తున్నాయి ఏంటండి. ఇవి టూ ఫిఫ్టీ, టూ ఎయిటీ కూడా సేల్ చేసిన ఐటమ్ అండి. అటువంటి వన్ ఎయిటీలో వచ్చేస్తుందండి.
one eighty only,
Two and half metres full guarantee అండి.
full guaranteed.
అండి బాంధని డిజైన్లు ఇలా వచ్చాయండి. కలర్స్ మాత్రం గ్యారంటీ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం one twenty count, one thirty count లో వచ్చిందండి.
One thirty. అది అది లేస్ రోల్ అండి, lace roll only three fifty.
వన్ థర్టీ కౌంట్ వచ్చిందండి ఫ్యాబ్రిక్ బాగుందండి. Only three fifty.
Three
ఇవి కూడా త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అండి. అంత ముందు ఐదు యాభై, ఆరు యాభై సేల్ చేసి ఇప్పుడు త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అండి.
ఆహా త్రీ ఫిఫ్టీ ఓన్లీ ఆఫర్ అండి.
ఓన్లీ ఆఫర్లో త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయండి. మనకి ఇక్కడ హీరా కట్ పీసెస్ లో ఆఫర్ పెట్టారని వచ్చాయండి. మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. చూడండి ఇక్కడ ఇంకా ఉన్నాయి లేసులు.
ఇంకా ఈ టైప్ లేసెస్ కూడా ఉన్నాయండి, మగ్గం లేసెస్. అది మగ్గం లేస్ అండి. సారీ కూర్చో మేడం గారు.
మనకు వన్స్ ఒకసారి వచ్చామంటే ఇక్కడ అన్ని రకాలు ఉంటాయండి. శారీస్ కుచ్చులు ఉంటాయి, లేసులు ఉంటాయి.
ఈ టైప్ మేడం గారు అంతా మంచి మంచి ఉన్నారండి కుర్చీలు అండి, విడిగా విడిగా అన్ని రకాల రకాలు అండి.
అవునండి. ఓ ఈ కొత్త మోడల్ వచ్చేయండి. ఇవి చూడండి ఇంకా బాగున్నాయి. కొత్త మోడల్కి వచ్చినాయి, చాలా బాగున్నాయి.
ఈ టైప్ అండి
ఈ ఒక మోడల్, ఈ ఒక మోడల్ ఇవి వచ్చినాయండి. కొత్త మోడల్ వచ్చినాయి, ఇంకా బాగున్నాయండి.
కొత్తది న్యూ ట్రెండింగ్ పట్టు సారీ మీద ఇది వాడతారండి, చాలా బాగుందండి.
పట్టు శారీస్ మీద అవునండి, చాలా బాగున్నాయండి.
కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి హీరా మ్యాచింగ్ సెంటర్లోకి వచ్చి. మనం ఇప్పటి వరకు ఈ మోడల్ చూడలేదు కూడా బయట ఎక్కడ కూడా.
ఈ టైప్ బీడ్స్ అండి, బీడ్స్
ఓహో, బీడ్స్ కూడా ఉన్నాయండి.
చేతిలోకి వాడతారు అండి.
అవునండి, మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కి హ్యాంగింగ్స్ గా వాడతారు కదండి. అన్ని రకాలునండి. శారీస్ కూడా ఇప్పుడు వేస్తున్నారండి ఇటువంటివి.
ఇది హ్యాంగింగ్స్ జాకెట్ కి వెనకాల సైడ్ వాడతారు.
ఇవి హ్యాంగింగ్స్ అండి. ఇటువంటి లెహెంగాస్ కి, బ్లౌజెస్ కి, శారీస్ కూడా టూ సైడ్స్ ఇటువంటి హ్యాంగింగ్స్ వాడుతున్నారండి ఇప్పుడు. వీటిలో కూడా కొత్త మోడల్స్ వచ్చాయి చూడండి.
ఇక్కడ ఇది
వీటిలో చాలా మోడల్స్ వచ్చాయి చూడండి. ఇలా మోడల్స్ చాలా వచ్చాయండి.
ఇది మొత్తం లేస్ డిపార్ట్మెంట్ అండి.
ఆ, అవునండి.
అంటే two fifty starting cut work, two fifty starting.
okay,
Quality బట్టే rate two fifty, three fifty, four fifty అంటే క్వాలిటీని బట్టే రేట్ అండి.
ఆ క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుందండి.
ఇది చుని చుని ఇది డ్రెస్ కి చుని అండి,
ఓకే, డ్రెస్సెస్ చున్నీలండి.
చుని అండి.
ఈ చున్నీలో కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయండి.
చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇవి చూడండి, వీటిలో కలర్స్ లో వచ్చాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి.
మళ్ళీ ఇది స్ట్రైట్ ప్యాంట్
బ్యూటీ.
ప్యాంట్ అండి, ప్యాంట్ ఈ టైప్ ప్యాంట్ వస్తుందండి. ఈ టైప్ టచబుల్ అవుతుందండి.
ఓకే, స్ట్రెచబుల్ ఉందండి, ఫోర్ వే స్ట్రెచబుల్ వస్తుందండి.
దానికి టచబుల్ అనేది ఒకటి కూడా ఉంది దానికండి, ఒకటి కూడా ఉందండి.
ఉమ్.
చాలా బాగుందండి ఇది కూడా.
బాగుందండి. ఫ్యాబ్రిక్ కాటన్ లో వచ్చిందండి, లైక్రా కాటన్ అంటారండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. సైజెస్ ఉన్నాయండి.
సైజ్ చాలా ఉందండి. ఇది ఇది ప్లాజో అండి,
ఓకే, ఇది ప్లాజో వస్తుంది.
ప్లాజో దానిలో కూడా కలర్స్ చాలా ఉందండి.
ఉమ్. ఇలా మీకు ఏ కలర్ కావాలన్నా కలర్స్ ఉన్నాయండి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది పటియాలా ప్యాంట్ అండి,
ఫ్యాబ్రిక్ అయితే ఆ, చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీలో వచ్చింది. ఇదేమో పటియాలా ప్యాంట్ వచ్చింది.
పటియాలా ప్యాంట్. ఇది చూడండి మేడం గారు, అది టూ ఫిఫ్టీ మీటర్ అండి. ఆఫర్ పెట్టాను అంతే అండి, ఆఫర్ అండి,
టూ ఫిఫ్టీ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ. ఈ చూడండి, త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేశారండి గతంలో. వీళ్ళే త్రీ ఫిఫ్టీ సేల్ చేసినవి ఇప్పుడు ఓన్లీ టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అండి.
only offer ten days madam గారు,
ఆఫర్ టెన్ డేస్ మాత్రమే ఏంటండి. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ ఏనండి, two ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయండి.
two fifty only,
ఇవన్నీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేసినవి ఇప్పుడు టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అంటండి. ఈ తాన్స్ అన్ని కూడా టూ ఫిఫ్టీ అండి.
two fifty. ఇది సేల్ అండ్ క్లియర్ అండి. అది చిన్న చిన్న ముక్క కదా అండి, మూడు మీటర్ వన్ మీటర్ అదండి సేల్ అండ్ క్లియర్ చేశాను.
అవునవునవును అవునవును ఇవన్నీ కూడా ఎన్ని మీటర్స్ ఉంటాయండి?
ఫోర్ ఫిఫ్టీ మీటర్లో
ఇవన్నీ కూడా ఎన్ని మీటర్స్ ఉంటాయండి?
two and half, three meter, one one meter, four meter ఈ టైప్ ఉందండి.
Okay ఓకే ఓకే ఇవన్నీ కూడా three meters, two meters, four meters అలా ఉన్నాయండి. ఈ లాస్ట్ మొక్కలు ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ లో పెట్టారండి.
ఇప్పుడు ఇది ఫైవ్ మీటర్, ఇది టెన్ మీటర్ ఉన్నారండి, చాలా ఉన్నారండి.
ఓకే, ఉమ్. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయండి.
Two fifty only.
అంతకుముందు మనం మూడు యాభై నాలుగు యాభై ఆ కాస్ట్ లో అండి. త్రీ ఫిఫ్టీ అలా సేల్ చేసినవండి. ఇప్పుడు టూ ఫిఫ్టీలో క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారండి ఇవన్నీ కూడా. ఆ, బుట్టి
టిష్యూ ఫ్యాబ్రిక్, టిష్యూ పైన బూటీ, కింద బీడ్స్ వర్క్ ఉందండి, కింద కటర్ బోర్డర్ బోర్డర్ ఉందండి. ఫైవ్ నైన్టీలో ఇప్పుడు only three ninety discount అండి.
three ninety చూడండి, మనకి ఇవన్నీ కూడా డిస్కౌంట్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నారండి.
ఫైవ్ నైంటీ,
ఫైవ్ నైన్టీ రేట్ అలా ఇప్పుడు త్రీ నైన్టీలో ఇచ్చేస్తున్నారండి.
త్రీ నైంటీ అంతే అండి.
చూడండి, ఇలా బీడ్ వర్క్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్, ట్రీ డిజైన్ తోటి బీడ్ వర్క్ వచ్చింది. అక్కడక్కడ బుట్టి డిజైన్ వచ్చింది. దీనికి ఇలాగ మనకు కాంట్రాస్ట్ ఇలా బ్లౌజ్ సెట్ చేసి ఇస్తారండి. మనకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, ఇలా డిజైన్స్ మనకు సెట్ చేసి ఇస్తారండి. చూడండి, వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. దీనికి దుప్పటా ఇలా వస్తుంది, కట్ వర్క్ దుప్పటా ఇలా సెట్ చేసేసి ఇస్తారండి. మనం ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదండి. బ్లౌజ్ కి దుప్పటాస్ కూడా వీళ్ళు సెట్ చేసి ఇచ్చామంటే వీళ్ళే సెట్ చేసి ఇస్తారండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో ఫైవ్ నైన్టీ ఉన్నదల్లా ఇప్పుడు త్రీ నైన్టీలోనే వచ్చేస్తుందండి. ఈ కలర్ చూడండి, ఇంకా చాలా బాగుంది. దీనికి ఇలా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, అన్నింటికి కూడా దుప్పటాసు బ్లౌజెస్ ఇలా మ్యాచింగ్ సెట్ చేసి ఇస్తారండి.
కలర్ కాంబినేషన్
కలర్ కాంబినేషన్ ఇది చూడండి, దీంట్లో ఫ్లవర్ డిజైన్ కి ఈ ఈ డిజైన్ కి ఇది కలర్ కాంబినేషన్ ఇలా. ఇది బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ కి, దుప్పటాస్ కావాలంటే దుప్పటాస్ కి ఇలా సెట్ చేసేస్తాను. ఇది కాంట్రాస్ట్ లో వచ్చింది.
అంతా మంచి మేడం కలర్ కాంబినేషన్ చూడండి.
ఇది చూడండి, ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఇలా వస్తుందండి, న్యూ ట్రెండింగ్ అండి.
ఓల్డ్ కదా, న్యూ ట్రెండింగ్ టిష్యూ ఫ్యాబ్రిక్ పైన బిట్స్ వర్క్.
అవును, న్యూ ట్రెండింగ్ పైన వీళ్ళు ఆఫర్ ఇస్తున్నారండి. ఓల్డ్ మోడల్ మీద ఇస్తారు అందరూ ఆఫర్స్, వీళ్ళైతే న్యూ స్టాక్ పైన ఆఫర్స్ ఇస్తున్నామండి అంటారండి.
అదే అండి.
ఫైవ్ ఫైవ్ నైన్టీ కల్లా త్రీ నైన్టీలో వచ్చేస్తుందండి. వీటిలో ఇదిగోండి, ఇది ఒక కలర్ వచ్చిందండి. దీంట్లో ఇది ఒక కలర్.
ఇంకా కలర్ చాలా ఉందండి.
ఇంకా కలర్స్ ఇవే కాదండి, ఇంకా చూడండి ఇవన్నీ కలర్స్ అండి.
ఇక్కడ ఇక్కడ వెనకాల ఉందండి, చాలా ఉందండి.
ఇవే కాదండి, మన శాంపిల్కి ఇవి చూసాం. ఇక్కడ చూడండి కలర్స్, ఇవన్నీ కలర్స్ వీటిలో.
ఈ ఫెండి క్రస్ స్పెషల్ స్పెషల్ చెప్తారు కదా, ఇక్కడ స్పెషల్ మన మల్టీ బుట్టి పైన బీడ్స్ వర్క్, కింద కట్ వర్క్ బోర్డర్, కొత్తది న్యూ ట్రెండింగ్ చాలా బాగుంది.
అండ్ ఇక్కడ ఇది కొత్త మోడల్ అండి. అవును, క్యాండీ క్రష్ లో స్పేస్ సిల్క్ అండి.
ఇప్పుడు ఇది ట్రెండింగ్ అండి. స్పెషల్ పైన ఫుల్ వర్క్ అండి. అది
ఇది కొత్తగా వచ్చిందండి. ఈ వర్క్ కొత్త ట్రెండ్ అండి, ఇప్పుడు వచ్చిన ట్రెండ్ అండి. కట్ వర్క్ వచ్చింది.
ఇది హాఫ్ సారీస్ కే, లాంగ్ ఫ్రాక్ కే, బ్లౌజ్ కి అన్ని యూజ్ చేసుకోవచ్చు అండి.
అవును అవును, వేట్లకైనా బాగుంటుంది.
మెటీరియల్ కదా,
మనకి కింద నీళ్ళంత వరకు ఇలా వర్క్ వస్తుంది, పైన అక్కడ బుటీస్ వస్తాయి. ఇది హాఫ్ శారీస్ కైనా ఫ్రాక్స్ కైనా వేట్లకైనా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ సెట్ చేసుకోవాలంటే ఇదండి, ఇలా మ్యాచింగ్ చేసి ఇచ్చేస్తారండి.
అన్ని మ్యాచింగ్ చేస్తారండి ఇక్కడ.
బ్లౌజ్ కావాలంటే ఇలా సెట్ చేసేస్తారండి. ఇది ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. దీని మీద దుప్పటా ఇలా వస్తుంది.
ఈ పైన ఈ టైప్ సెల్ఫ్ కూడా చేసుకోవచ్చు, ఆపోజిట్ కావాలన్నా ఆపోజిట్.
సెల్ఫ్ ఆపోజిట్ కావాలంటే ఆపోజిట్, కాంట్రాస్ట్ కావాలంటే ఇది ఇలా బ్లౌజ్ వస్తుందండి.
ఈ పైన చూడండి మేడం గారు,
బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చింది. ఇలా సెట్ చేసి ఇచ్చేస్తారండి. మనకు కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, ఇలా సెట్ చేస్తారండి.
ఇప్పుడు ఈ పైన పింక్ పింక్ డిజైన్ కదా, మళ్ళీ పింక్ బ్లౌజ్ పింక్ దుప్పట్టా కూడా చేసుకోవచ్చు అండి.
అవునవును, ఆ దుప్పటా కూడా చేసుకోవచ్చండి.
అన్ని మ్యాచింగ్ ఉందండి.
అవునండి,
కస్టమర్కే కాంబినేషన్ సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉందండి, ఆపోజిట్ కావాలంటే ఆపోజిట్ కూడా చేసే చేస్తారండి.
అది అదండి. బ్లౌజ్ ఇది కావాలంటే ఇది, అలా మీకు ఎలా కావాలంటే అలా సెట్ చేసేస్తారండి. వీటిలో మాత్రం కలర్ చాలా ఉన్నాయండి. ఇదో డిజైన్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. ఇది చూడండి, ఇది ఒక కలర్ వచ్చిందండి.
ఇంకా చాలా కలర్స్ ఉందండి.
ఇక్కడ చూడండి, ఇలా డార్క్ కలర్స్ వచ్చాయి, లైట్ కలర్స్ వచ్చాయి, చాలా మోడల్స్ వచ్చాయండి. ఈ ఇప్పుడు న్యూ ట్రెండ్.
మొత్తం మార్కెట్ నుంచి తక్కువ రేట్, మాకు డైరెక్ట్ సూరత్ నుంచి వస్తాయండి. అదే అంటే రేట్ రీజనబుల్ అండి.
ఓకే, ఆ
క్వాలిటీ చాలా బాగుందండి. ఇది
ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్ వస్తుంది. ఇప్పుడు వరకు కింద బార్డర్ వర్క్ చూసాం కదండి, ఇప్పుడు ఇదంటే ఆల్ ఓవర్ వర్క్. ఇది కూడా ఫ్రాక్స్ కావాలంటే ఫ్రాక్స్ కి, హాఫ్ శారీస్ కావాలంటే హాఫ్ శారీస్ కి, వీటికైనా బాగుంటుంది. చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా హాఫ్ శారీస్ కూడా చాలా బాగుంది. ఇది మనకి ఇలా ఫ్రాక్ కానీ హాఫ్ శారీస్ కానీ యూజ్ చేసుకుంటే ఇది దుప్పటా వస్తుందండి. ఇలా మ్యాచింగ్ దుప్పటా వస్తుంది. దాంట్లో ఇది ఒక కలర్ వచ్చింది చూడండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ వచ్చింది. ఇది ఇలా ఆల్ ఓవర్ వస్తుందండి. దీనికి దుప్పటా కావాలంటే ఇదిగోండి ఇలా వస్తుంది అండి.
ఇది బోర్డర్లో కావాలో బోర్డర్లో అండి.
ఇదిగోండి బార్డర్ లో కావాలంటే ఇది బార్డర్ లో ఇలా. ఇప్పుడు వరకు కాంట్రాస్ట్ చూస్తే ఇది సెల్ఫ్ బీడ్స్ వర్క్ లో వచ్చింది. ఇలా దుప్పటా వస్తుంది మ్యాచింగ్. ఇది చూడండి, ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఇది చూడండి ఫుల్ డిజైన్ బాగా. వాటిలో కలర్స్ కావాలంటే చూడండి, ఇంకా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మనం శాంపిల్ చూస్తున్నాం. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి వాటి.
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మల్టీ వర్క్ అండి. ఇప్పుడు న్యూ ట్రెండింగ్ బీడ్స్ వర్క్ అండి.
ఓకే,
వైట్ బీడ్స్ కింద కట్ బార్డర్ ఉందండి. టిష్యూ ఫ్యాబ్రిక్ పైన మల్టీ బూటీ.
మల్టీబుట్టి.
ఇది కింద లెహంగాకి అండి.
ఓకే
ఇది పైన బ్లౌజ్ కి, ఇది బ్లౌజ్ కి ఈ టైప్ ఓణి.
ఓకే
దానిలో ఇంకా కలర్స్ కావాలంటే చాలా ఉందండి. ఈ కలర్స్ మనకు చూడండి, అది కలర్స్ అండి దానికండి ఈ టైప్. అది ఇంకా కలర్స్ ఎక్కడ ఉందండి మీరు ఒక్కొక్క చూపిస్తారండి అర్థమవుతుంది వ్యూర్కు.
అవునవునవును అవునండి.
అదే అండి,
ఇది కొన్ని ఇది ఒక కలర్ వచ్చిందండి. ఇలా కలర్స్ చాలా కలర్స్ ఉన్నాయండి.
అదే అండి.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్.
ఇది చూడండి,
ఇక్కడ చూడండి ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ వచ్చిందండి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి, మల్టీ కలర్స్. మనకి దుప్పట, బ్లౌజ్ ఇవన్నీ కూడా మ్యాచింగ్ చేసి ఇస్తారండి వీటిలో. దీన్ని చూడండి, మనకి సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ అండి, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్. ఇలా హాఫ్ శారీకి ఫ్రాక్స్ కి చాలా బాగుంటుందండి. దీనికి ఇలా దుప్పట కాంట్రాస్ట్, లేదు మాకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా చేసిస్తారండి.
దానిలో ఇంకా డిజైన్ చాలా ఉందండి. డిజైన్ మీరు చూడండి.
వీటిలో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది డిజైన్ చూడండి ఎంత బాగుందో డిజైన్. థ్రెడ్ వర్క్ లో వచ్చిందండి ఇది. ఇది చూడండి ఎంత బాగున్నాయో, చాలా మోడల్స్ ఉన్నాయండి వీటిలో. ఇది చూడండి కట్ వర్క్ లో వచ్చిందండి, బాగుందండి. దీనికి ఇలా వీటిలో అన్నిట్లో కూడా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ మ్యాచ్ చేసి ఇస్తారండి. దుప్పట, బ్లౌజ్ ఇవన్నీ కూడా. ఇట్లా చూడండి ఎన్ని ఉన్నాయో కలర్స్. ఇలా మీకు ఏ ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో. ఇలా హాఫ్ శారీస్ కి, లెహంగాస్ కి, ఫ్రాక్స్ కి ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చూడండి ఇవన్నీ అవే మోడల్. ఇది ఇంకా చాలా బాగుందండి.
Only three eighty offer, ten days కోసం.
Three eighty ఒక్కటే, ఓన్లీ టెన్ డేస్ మాత్రమే అండి. మనకి ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత టెన్ డేస్ మాత్రమే ఈ ఆఫర్. ఓన్లీ త్రీ ఎయిటీ మాత్రమే అంటండి. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ కటింగ్ అండి,
Five and half meter five three eighty rupees అండి.
ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ వస్తుందండి. Three eighty rupees, only three eighty. చూడండి ఈ స్పేస్ సిల్క్ లో వచ్చేయండి, అన్ని మోడల్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి సిల్వర్ లైన్స్ లో వచ్చేయండి. ఇలా చూడండి అన్ని మోడల్స్ ఉన్నాయండి వీటిలో.
చూడండి ఎంత మంచిది.
ఓన్లీ త్రీ ఎయిటీ మాత్రమే. చూడండి బాందిని డిజైన్ ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ కూడా త్రీ ఎయిటీ మాత్రమే అండి. ఇట్లా ఏ కలర్స్ అయినా సరే, ఏ మోడల్ ఏ డిజైన్ అయినా సరే ఓన్లీ త్రీ ఎయిటీ. ఇక్కడే డిజైన్ సెట్ చేసి ఇస్తారండి బ్లౌజ్ కి. చూడండి ఎంత బాగుందో మోడల్. ఇలా కావాలంటే సెట్ చేసి తీసుకోవచ్చు. ఇలా ఓన్లీ త్రీ ఎయిటీ మాత్రమే అండి. దీనికి బ్లౌజ్ ఎంత బాగుంది చూడండి. కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ తీసుకోవచ్చు, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్. దీనికి ఇలా బ్లౌజ్ వస్తుంది, ఇలా పేరప్ చేసుకోవచ్చు. దీనికి ఇలా ఇలా కావాలంటే ఇలా మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా లేస్ కావాలంటే లేస్ కూడా సెట్ చేసేస్తారండి. హెవీ కావాలంటే హెవీ, వద్దు సింపుల్ గా కావాలంటే సింపుల్ గా. శారీస్ కుచ్చులు కూడా ఉన్నాయండి. ఒకసారి ఇక్కడికి వచ్చామంటే మనకి శారీ బ్లౌజ్ లేస్లు ఇలాగ శారీ కుచ్చులు అన్ని కూడా సెట్ చేసి ఇచ్చేస్తారండి ఇక్కడ. వీటిలో చూడండి శారీస్ లో ఎన్ని ఉన్నాయి ఇక్కడ డిజైన్స్ శారీస్ లో. ఇవన్నీ శారీస్ అండి. ఓన్లీ త్రీ ఎయిటీ మాత్రమే అండి, ఆఫర్ లో వస్తున్నాయి. మన బ్లౌజెస్ కి మ్యాచింగ్ అండి. స్పేస్ సిల్క్ లో ఇలా వర్క్ వస్తుందండి. జార్జెట్ లో ఉంది, స్పేస్ సిల్క్ ఉంది, ఇలా రకరకాల జార్జెట్ లోని పట్టులోని ఇలా అన్నిట్లో కూడా పెయింట్ విత్ వర్క్ ఇలా మోడల్స్ అండి. వీటిలో రకరకాల మోడల్స్ చూడండి, ఇలా రకరకాల మోడల్స్. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
వీటిలో కూడా ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. చూడండి వీటిలో కలర్స్, వీటిలో చూడండి ఇలా కలర్స్ అండి. ఇవన్నీ కూడా అవే అండి కలర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. వీటిలోని పైన ఇవన్నీ కూడా వీటిలో కూడా ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ప్రతి ఐటెంలో కూడా ఏదో ఒక ఆఫర్ రన్ అవుతూనే ఉందండి. ఇవన్నీ వాటిలో మోడల్స్.
ట్రెండింగ్ అండి, చాలా బాగుందండి.
అవును అవును,
ఇప్పుడు వన్ ట్వంటీలో ఓన్లీ అరవై రూపాయలు, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
అరవై రూపాయలు చూడండి. వన్ twenty మీటర్ ఉండేది ఇప్పుడు ఓన్లీ అరవై రూపాయలు వచ్చేస్తుంది అంటండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ అవ్వకండి. బ్లౌజెస్ కి బాగుంటాయండి ఇటువంటి. చూడండి ఈ శారీస్ కి అయితే ఇంకా బాగుంటాయండి, చాలా బాగుంటాయి శారీస్ కి అయితే.
మార్కెట్ లో లైనింగ్ ఎవరు అమ్ముతారు, నేను printed organza nutrient
అవునవును, clearance sale లో భాగంగా ఇవి కేవలం అరవై రూపాయలు అంటండి. మొన్నటిదాకా నూట యాభై నూట ఇరవై కూడా సేల్ చేసినవి అండి. క్లియరెన్స్ సేల్ లో భాగంగా ఓన్లీ అరవై రూపాయలు అండి. చూడండి బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కి ఇంకా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఇటువంటి ఫ్రాక్స్ కి చిన్నపిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి ఫ్రాక్స్ కి అయితే ఇంకా చాలా బాగుంటాయండి ఇవి. ఇవన్నీ కూడా only sixty rupees, only sixty rupees. ఎవరు మిస్ అవ్వకండి, మంచి కాస్ట్లు అండి. ఇవి చూడండి శారీస్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి అబ్బా. ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ వేర్ చేస్తే శారీస్ కి చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఓన్లీ మీటర్ సిక్స్టీ రూపీస్ అండి.
క్రస్ ఫ్యాబ్రిక్ అండి. మూడు యాభై ఇప్పుడు నూట ఇరవై అంతే అండి,
వన్ ట్వంటీ అండి, మూడు యాభై వన్ ట్వంటీ ఏంటండి. ఇది చూడండి ఇలా వస్తుందండి మ్యాచింగ్, ఇలా వస్తుందండి. ఇలా బ్లౌజ్ కి ఇలా హాఫ్ శారీకి కావాలంటే హాఫ్ శారీస్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కి పిల్లలకు కూడా ఫ్రాక్స్ కి ఎంత బాగుంటుందండి. ఇటువంటివి చాలా బాగుంటాయండి. చూడండి వీటిలో ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మూడు యాభై దల్లా ఇప్పుడు వన్ ట్వంటీ అండి మీటర్.
వన్ ట్వంటీ అంతే అండి.
చూడండి ఇలా ఇదే పైన బ్లౌజ్ కి వస్తుందండి, ఫ్రాక్స్ కి అయితే పైన వస్తుంది.
ఓన్లీ టెన్ డేస్ అమ్మా.
ఇవన్నీ కూడా ఓన్లీ టెన్ డేస్ మాత్రమే అంటండి. పిక్ చూసారు కదా, సైడ్ స్క్రోల్ అవుతుంది కదా, అలా వస్తుందండి. ఇవన్నీ కూడా మూడు యాభైలో ఇప్పుడు వన్ ట్వంటీలో మాత్రమే వచ్చేస్తుంది అంటండి. చూడండి ఎవరు మిస్ అవ్వకండి ఈ ఆఫర్. ఇగో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఏమన్నా ఓల్డ్ స్టాక్ మీద వన్ మీటర్ టూ మీటర్స్ మీద పెడతారండి.
ఇది శాంపుల్. ఇంకా ఇంకా గోడౌన్
ఇది చూడండి ఎంత స్టాక్ ఉందో, ఇంకా ఎంత స్టాక్ మీద ఆఫర్స్ పెడుతున్నారండి. చూడండి ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఈ మోడల్స్ అన్నిటి మీద పెడుతున్నారండి.
చాలా చాలా ఉందండి.
ఎంత స్టాక్ ఉందో, ఇంకా చాలా స్టాక్ ఉందండి. కేవలం వన్ ట్వంటీ మాత్రమే అండి. ఆఫర్స్ టెన్ డేస్ మాత్రమే అండి. హేరా కట్ పీసెస్ అట్లా అజంతా ఎదురుగుండా మెయిన్ రోడ్ rajahmundryలో అండి. మీ అందరికీ తెలిసిందే Hera cut pieces Insta page కూడా ఉందండి. ఆ మీరు ఫాలో అయ్యారంటే హేరా కట్ పీసెస్ ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ పెడుతూనే ఉంటారండి.
Thank you అండి. ఈ టైప్ నెట్ బార్డర్ ఫోర్ ఫిఫ్టీలో ఇప్పుడు టూ ఫిఫ్టీ డిస్కౌంట్ అండి. దానిలో కలర్స్ ఇది చూడండి, మా కలర్స్ ఉన్నారండి. ఓకే, ఇది ఈ టైప్ చాలా colours two fifty
ఇవి కూడా డిస్కౌంట్లో వచ్చేస్తున్నాయి. Two fifty only two ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి ఏంటండి. అంతకుముందు మూడు యాభై నాలుగు యాభై అలా సేల్ చేసినవి ఇప్పుడు ఓన్లీ టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అండి.
two fifty only.
వీటికి కూడా మనం పేరప్ చేసుకోవచ్చండి. హాఫ్ శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ ఎవరికైనా చాలా బాగుంటాయండి.
ఈ టైప్
ఇవన్నీ కూడా స్టిచ్ చేస్తే ఎంత బాగుంటాయండి, చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ చూడండి ఇలా ఉంటాయండి కలర్స్. ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి అంటండి. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కలర్స్ అండి వీటిలో.
బోర్డర్లో కావాలి, బోర్డర్లో కూడా ఉందండి. ఈ టైప్ బోర్డర్ ఇది కూడా టూ ఫిఫ్టీ అండి.
ఇది కూడా టూ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి నెట్టెడ్ పైన అండి.
అంతే అండి. నెట్ పైన చాలా చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి మా. ఇది ఈ టైప్
అవునండి, ఇవన్నీ కలర్స్ అండి, నెట్ పైన వస్తుందండి. ఇవి కూడా టూ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఆఫర్స్ లో ఉన్నాయండి.
ఆఫర్స్
ఈ కుర్తా ఫ్యాబ్రిక్ కుర్తాస్ బాగుంటాయండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదండి.
ఉంటాయండి.
ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్. అవి వచ్చేసి శారీ పెట్టి కోట్స్ ఉన్నాయండి.
కాటన్ ప్రింట్
శారీ పెట్టి కోట్స్ లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్. ఇవి కుర్తాస్ కి, టాప్స్ కి, బ్లౌజ్ పీసెస్ కి ఇవన్నీ కూడా బాగుంటాయండి ఇవి.
అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇది పట్టు శాంపుల్ ఇక్కడ ఇంకా కలర్స్ లోపల ఉందండి.
ఓకే ఓకే మనం ఇక్కడ శాంపిల్ చూస్తున్నామండి.
అది శాంపుల్ పెట్టిన.
గూడెంలో కలర్స్ అన్ని ఉంటాయండి.
ఇది విడిగా ఓడిని అండి. థాన్లో కట్ చేస్తారా చిన్న పాపకే పెద్ద పాపే సారీస్కి కట్ చేస్తారు.
ఓకే, ఓనీస్ కి, శారీస్ కి.
అంతకాలంలో కటింగ్ చేస్తారు. నేను ఇది కలర్స్ ఉందండి మొత్తం అండి.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అండి.
అది కూడా కాటన్ వరకు అండి.
ఓకే,
కాటన్ పైన వరకు ఒకటి మీకు మోడల్ చూపిస్తాను. తర్వాత కలర్స్ ఎక్కడ ఉన్నారండి మేడం. ఈ టైప్ వస్తుంది,
వీటిలో బ్లౌజెస్ కి బాగుంటాయండి, టాప్స్ కి ఇంకా బాగుంటుందండి.
చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది టాప్స్ అయితే. ఇవి బాగుంటుంది. వైట్ కానీ బ్లాక్ కానీ కుర్తాస్ కి బాగుంటుందండి.
చాలా అది కాంబోకే ఫ్యామిలీకే
అవును, ఫ్యామిలీ కాంబోస్ కంటే బాగుంటుందండి.
చాలా బాగుంది. ఇది కూడా సారీస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును
ఇది ఓణీకే టాప్ కే అనేది యూజ్ చేసుకోవచ్చు. దానిలో కలర్స్ ఇక్కడ చాలా ఉన్నారండి. ఇది మొత్తం కలర్స్ అండి.
అవునండి. వీటిలో కలర్స్ ఫుల్ ఆల్ ఓవర్ బుటీ వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చినాయి ఉన్నాయండి.
బుట్టి ప్లస్ బార్డర్ అండి.
బార్డర్ అండి.
బార్డర్ కూడా అవుతుందండి.
అవునండి, బార్డర్ వస్తుంది.
అదే సారీ బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుందండి సారీస్కి.
ఆల్ ఓవర్ వర్క్ లో కూడా ఉన్నాయండి. శారీస్ కూడా బాగుంటాయండి. ఇవన్నీ కూడా శారీస్ కి, హాఫ్ శారీస్ కి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చేసి పట్టు క్లాత్ వచ్చిందండి.
ఇది బనారస్ పట్టు, బనారస్ పట్టు, టిష్యూ పట్టు, వారాణసి పట్టు అనేది మొత్తం బనారస్ అంటే పట్టు సారీకే బ్లౌజ్ మ్యాచింగ్ చేయడానికి అండి.
బెనారస్ పట్టులో వచ్చాయండి. ఓకే, అవునండి అవునండి.
చాలా బాగుందండి ఇది. ఇది మేడం గారు క్రేప్ సిల్క్ లాంగ్ ఫ్రాక్ లోపల లైనింగ్ వాడతారు, ప్యాంట్ కి యూజ్ చేస్తారు. మంచిది క్వాలిటీ ఉందండి. దానిలో అన్ని కలర్స్ ఉందండి. హోల్సేల్ అండి, హోల్సేల్ ప్లస్ రిటైల్ అంత కావాలంటే కటింగ్ చేస్తారు. టైలర్ బొట్టి అంటే ఎక్కువ యూజ్ చేస్తారండి. అది సెంట్రల్ సిల్క్, అది జోర్జెట్, అది ఫోటో షూట్ గా సారీ యూజ్ చేస్తారు కదా, దానిలో తీసుకెళ్తారు.
అవునండి. అవునవును
నైన్ మీటర్, పదకొండు మీటర్ ఎంత కావాలంటే కటింగ్ చేస్తారండి.
అవునండి.
అది సాటిన్ నెట్ కి లాంగ్ ఫ్రాక్ కే ఇది వాడతారు అండి.
అవునండి.
మళ్ళీ ఇది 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 కూడా సాటిన్ అండి. ఇది మొత్తం సాటిన్ డిపార్ట్మెంట్.
అవునండి.
పైన అన్ని లైనింగ్ అవుతుందండి.
ఓకే, can can okay.
అది can can long long frock లోపలే బఫ్ కోసం యూజ్ చేస్తారండి.
అవును, Can can వేస్తారండి.
ఈ సైడ్ అంటే మొత్తం కాటన్ లైనింగ్ మళ్ళీ అది విడివిడిగా దానిలో అంత కావాలంటే కటింగ్ చేస్తారా.
ఓకే
అది అన్ని హోల్సేల్ ఇది స్టాక్ ఉందండి.
ఓకే, ఒక హోల్సేల్ స్టాక్ అండి.
మొత్తం ఎక్స్ట్రా స్టాక్ చాలా.
ఇదంతా కూడా కాటన్ అండి.
కాటన్ లైనింగ్.
బ్లౌజెస్ కానీ, ఫ్రాక్స్ కానీ, టాప్స్ కానీ లైనింగ్ అండి.
ఇది నెట్ డిపార్ట్మెంట్ ఎక్కడ నెట్ అండి, ప్లెయిన్ నెట్.
ఓకే, నెట్ కావాలంటే నెట్ కూడా ఉందండి.
ఇది చేతిలోకి తీసుకెళ్తారు కదా రెడీమేడ్ కి,
అవునండి, హ్యాండ్స్ కి బ్లౌజెస్ కూడా మోడల్స్ కి వేస్తున్నారండి ఇప్పుడు.
చాలా బాగుందండి.
అవునండి,
దానిలో కూడా కలర్స్ ఇక్కడ ఫుల్ స్టాక్ ఉందండి.
ఇలా అన్ని కలర్స్ ఉన్నాయండి.
మేడం గారు మోస్ట్ welcome. మీరు అన్ని రండి. ఇది ఓన్లీ టెన్ డేస్ ఆఫర్ ఉందండి. ఆఫర్ లో మీరు లాభం చేయండి మా. Thank you madam గారు.
ఓకే, thank you అండి.
Okay madam.